ఉండాలని వెంకటేశ్వరస్వామి వారిని దర్శించుకోవడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో నేను ఎవరి గురించి అయితే చెప్పాను ఖచ్చితంగా వాళ్ళే వస్తారు దేవుడి సన్నిధిలో చెప్పడం బాగుండదు ఆయన ముందు మనం మాట్లాడేదానికి అర్హత లేదు సో ఆల్రెడీ చెప్పున్నాను కాబట్టి నేను ఎవరైతే వస్తారని చెప్పానో వాళ్ళే ఖచ్చితంగా వస్తారు దాంట్లో అనుమానం అయితే లేదు ఏది జరిగినా నేను ఎవరైతే చెప్పానో వాళ్ళే వస్తారు సో అంటే ఇలా జరిగితే అలా జరిగితే అనేది ఉండదు ఎవరు ఏది జరిగినా ఆన్సర్ ఒకటే ఫిక్స్ అయిపోయినా ఆన్సర్ ఫిక్స్ అయిపోయింది అంతే పవన్ కళ్యాణ్ ఓకే పవన్ కళ్యాణ్ గారే ఆయన గురించి కూడా ఎప్పుడో చెప్పడం జరిగింది సో అన్ని రిజల్ట్స్ మీరు చూస్తున్నాక కూడా నన్ను ప్రశ్న అడిగితే నేను సక్సెస్ అయినందుకే కదా స్వామివారి దగ్గరకు వచ్చి దండం పెట్టుకున్నది సో వేణుస్వామి గారి చేత ఆయన ఏ చెప్పినాకైనా జరగట్లేదు ఆయన ఏమో మీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారు ఆయన సీఎం కాబోతున్నాడని మాట్లాడుతున్నారు మీరు రీసెంట్ గా కూడా నిన్న ఒక చేశారు ఏంటి సార్ పరిస్థితి ఆయన వేణుస్వామి గారు చెప్పారంటే డెఫినెట్లీ జరగదు అని అని అనుకుంటున్నారు జనాలు ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది వేణుస్వామి చెప్పినాడంటే జరగదంటే ఆయనకు ఈ మధ్య కొద్దిగా మతి సిమితం బాగా లేదు ఓకే ఎందుకంటే అన్న సిక్స్టీ ఫైవ్ ఎంజి టాబ్లెట్ వాడితే ఈ వేణు అనే అనేవాడు ఫిఫ్టీ ఎంజీలోనే ఉన్నాడు ఆయన కూడా సిక్స్టీ ఫైవ్ ఎంజికి వచ్చినాడంటే కరెక్ట్ గానే ఉంటుంది పని ఓకే కానీ ఆయన చెప్పినా చెప్పకపోయినా అంటే కేసీఆర్ గెలుచాడు అన్నాడు ఓడిపోయినాడు హైదరాబాద్ గెలుచు కప్పందని నాకు అదిపోయింది ఇంకా మావాడు గెలుచావు అన్నాడు అయినప్పటికీ ఆయన ఆయన మాటలు కూడా పట్టించుకుంటాడయ్యా ఆ పూజలో ముందు తాగి ఆ పూజలో ఉండే చికింది మాట్లాడేటువంటి వ్యక్తి వేణుస్వామి ఆయన మాటలతో మనకేం పని మనకు అవసరంగా లేదు ఏది ఏమైనప్పటికీ ఇటాటి స్వాములు ఎంతమంది చూసేప్పటికీ ఇటాటి శంగలు ఎంతమంది చూసేప్పటికీ ఎంతమంది స్టార్ క్యాంపెయినర్లు వచ్చేపటికి మేము మా గెలుపు తధ్యం మా మమ్మల్ని ఎవడు ఆపలేడు ఓకే సార్ ఎవరైతే అమర్నాథ్ గారు లేకపోతే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు వాళ్ళకి కూడా ఈసారి మంత్రి పదవులు డిప్యూటీ సీఎం మంత్రులు ఎందుకంటే డిప్యూటీ సీఎం ఐటీ శాఖ మంత్రిగా ఇచ్చినారు ఏం చేయలేకపోయినాడు ఈసారి డిప్యూటీ సీఎం గా ఇస్తే భారీగా చేస్తాడు ఇబ్బందిలేదు నీకు డౌట్ ఏమి నీకెందుకు వచ్చింది నీకేం బాధ ఇప్పుడు నీకు నీకు బాధ ఏమయ్యా మేము మంత్రి ఇచ్చాము డిప్యూటీ సిఎం ఇచ్చాము లేదంటే ఇచ్చాము లేదంటే కసు దీరా అంటాము నీకు వచ్చిన బాధ ఏంది మొత్తం మీ పాతిక మంది మంత్రులు కూడా ఎవరైతే ఉన్నారో అందరు కూడా ఓడిపోతున్న పరిస్థితి అని వివిధ రకాల సర్వేలు చెప్తున్నాయి సర్వేలు మా మా సర్వేలు మాకున్నాయి నీ సర్వే నువ్వు తెలుగుదేశం ఏమన్నా లేదండి తెలుగుదేశం ఏం కాదు మరి మరి నువ్వేం మాట్లాడుతున్నావు మేము తప్పకుండా భారీ మెజారిటీతో గెలుచున్నాము నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది దాంట్లో ఎటువంటి డౌట్ లేదు పార్లమెంట్లో సార్ ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలుస్తాం ఇరవైకి ఇరవై ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలిచి ప్రత్యేక హోదా మెడలుంచి తెచ్చాము ఈసారి ప్రత్యేక హోదా రాష్ట్రానికి అభివృద్ధి చేస్తాము రాష్ట్రంలో రాజధానులు కడతాము పులివెందులు గడ రాజధాని చేయబోతాము ఈసారి ఓకే నాలుగు రాజధానులు అంటే నాలుగో రాజధాని ఇప్పుడు అమరావతి వైజాగ్ కర్నూలు రేపు గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం రోజే పులివెందులు కూడా రాజధాని అనేది పెడతాము ఎందుకంటే ఆ రియల్ ఎస్టేట్ కూడా పెరగాలి కదా మాకు నీళ్ళు రే మాకు నీళ్లు లేనప్పటికీ రియల్ ఎస్టేట్ అనేది ఓకే సోలార్ ప్లాంట్లు అవి రకరకాలుగా మా బాధలు మాకు ఉంటాయి కదండి మరి ఇప్పుడు ఎలక్షన్ లో మా వాళ్ళు ఏం కొంత ఖర్చు పెట్టినారా మరి ఆ ఖర్చు అంతా పూడ్చుకోవాలి కదా ఓకే ఏం మా ఇంట్లో మా పిల్లలు తాలిబొట్లు అమ్మి అయితే మీకేం పెట్టం కదా ఓకే అని నేను మాట కాదు గిద్దలూరు ఎమ్మెల్యే అన్నాడు కన్నా రాంబాబు అని ఆయన ఉంటాడు ఆయన అన్నాడు జనాలు రాంబాబు సారీ అన్న రాబాబు గారు సరే గ్రౌండ్ లెవెల్లో ప్రజలనుకున్న మాట అసలు మీ అధ్యక్షుడు లండన్ నుంచి రాడు అక్కడే సెటిల్ అయిపోతాడు అని కొద్దిగా ట్రీట్మెంట్ తీసుకున్న దాన్ని ఓకే దానికి కూడా మీరు ఇది మాట్లాడితేట అంటే రేపు తొమ్మిదో తేదీ ప్రమాణ స్వీకారం రోజు మాట్లాడొద్దా ఓకే మాట్లాడాలంటే కొద్దిగా ఇది ధమాక ఇది చేసుకోవద్దా ఓకే మరి ఫ్రెష్ ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ ఉందా అది వేరే డాక్టర్ ఆయన చేసుకునేదాన్ని చూడడం ఒక మా అన్ననే చూస్తాడు ఇంకెవరిని చూసేది కదా ఆ ఫ్లోర్ అంతా మా ఓడే ఉంటాడు అది కథ ఆ విధంగా ఉంటారు పదకొండు లక్షలు గంటకు పెట్టి ఫ్లైట్ వేసుకొని పోయి నా కొడుకులు ఒక ఫ్లోర్ పెట్టుకొని ఆడ డాక్టర్ని పెట్టుకొని చూపించుకోలేమా ఏమయ్యా మాట్లాడతావు సార్ తెలుగుదేశం పార్టీ ఎక్కువ అత్యధిక స్థానాల్లో గెలవబోతుందని చెప్పి దగ్గర దగ్గరగా ఇరవై సర్వేల దాకా చెప్తున్నాయి కానీ మీరేమో నూట యాభై ఒక్క స్థానాలు ఇరవై ఐదు పార్లమెంట్లు అంటున్నారు జనాలకి నమ్మశక్యంగా లేదు అని అనుకుంటున్నాను నలభై సర్వేలు చెప్పినా మాకు మేము నూట డెబ్బై వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఏందంట ఏంది మాకు నలభై ఐదు సర్వేలు పైన యాభై సర్వేలు పైన చెప్పినారు మీరే గెలు సార్ మనమే గెలుచున్నామని చెప్పి ఓకే మరి ఏంటంట సార్ నార్మల్గా జనాలు ఎవరైతే ఉన్నారో మొన్న ఎనభై ఐదు పర్సెంట్ ఓటింగ్ పర్సెంట్ దగ్గర దగ్గర ఎయిటీ టూ పర్సెంట్ ఓటు ఓట్ షేర్ వచ్చింది సార్ అందరూ ఓట్లు వేసారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆ ఎవరై కసితో వాళ్ళకు వ్యతిరేకంగా ఓటు వేశారు అందుకే ఎంత పర్సెంటేజ్ వచ్చింది అని అనుకుంటున్నారు సార్ యాడ వేశారు కసితో ఓటు ఎవరికేసారు టిడిపి కేసారు అంటున్నారు సార్ ఎవరు నువ్వు ఇప్పుడు నువ్వు చూసావు చూసావా లోపల పోయే వచ్చింది ఎవరికి వచ్చింది అంటే నార్మల్ గా నువ్వు చూసావా ఎవరికి వచ్చింది నువ్వు పోయి చూసావా చెప్పు సార్ కాదు సార్ మామూలుగా మరి ఎవరు నువ్వేట చెప్తావు ఎక్కువ పర్సెంటేజ్ వచ్చిందంటే ప్రజా అవి అన్ని చెప్పగా నువ్వు పోయి చూసావా లోపలి బయట నీ ఓటు నువ్వు వేశావా నీ ఓటు నువ్వే నీకు తెలుస్తుంది ఎవరికేసింది ఓటు నువ్వెట చెప్తావా నీకెట తెలుసు చూడు రేపు రిజల్ట్ రోజు చూడు పదైదు నిమిషాలకి అర్థమైపోతుంది ఏంది సీన్ అనేది సార్ మీ మీ వాళ్ళే చెప్తున్నారు మీ నాయకులే చెప్తున్నారు మొత్తం అంతా మాకేసారని చెప్తున్నారు అంటే మీ వాళ్ళు చూసిన పరిస్థితి ఉందా లేకపోతే బ్యాలెట్ బాక్సులో ఈవీఎంలోకి వెళ్ళి అందరూ చెప్తున్నారు మాకే ఓటు చేశారని అడుగుతున్నారు సార్ మాకే ఓటు వేసారని చెప్తే మా మాకు బుటేమిగా సరయా మేము ఇచ్చాము ఈ చేతిలో ఒకటి పెడతాము ఈ చేతిలో ఒకటి పెడతాము రేపు వచ్చినాక పెట్టేది పెడతాము ఏమవుతుంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు నేను ఒకటి చెప్తానయ్యా ఒకటి బాగా రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చిన నూట యాభై ఒక్క స్థానాల్లో తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లచ్చని కోట్లు డ్యూటీ చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నప్పటికీ షర్మిలా రోడ్ల తిరిగి పదహారు నెలలు పార్టీని బలోపేతం చేసి ఒక అవకాశం ఒక అవకాశం తల్లి దిక్కు ఒక దిక్కు పెళ్ళం దిక్కు తిరిగితే మా అన్న నూట యాభై ఒక్క స్థానాలతో నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిచి ముఖ్యమంత్రి అయ్యాడు ముఖ్యమంత్రి అయ్యి అసెంబ్లీలో అడుగుపెట్టాడు అటువంటిది ఈరోజు మా అన్నే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎందుకు గెలవకూడదు దీనికి చెప్పు నాకు మేమేం అభివృద్ధి చేయనప్పటికీ మేము ఏ పరిశ్రమలు తాగినప్పటికీ ఉన్న పరిశ్రమలు తరిగినప్పటికీ పోలవరం కట్టినప్పటికీ జాబ్ క్యాలెండర్ మీకు ఏమి చేయనప్పటికీ కూడా ప్రజలు మాకే ఓట్లు వేస్తారు మమ్మల్ని మళ్ళా గెలిపించారు ముప్పై సంవత్సరాల పాటు మా మాయన్నే అధికారంలో ఉంటాడు రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైన సరే రాజధాని కడతాడు ఇది పెట్టుకో రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత మన రాష్ట్రాన్ని రాష్ట్రం ఇప్పుడు ఆల్రెడీ సచివాలయం తాగడబెట్టినాడు ఇంకా ప్రభుత్వ భూములు ఉన్నాయి ఓకే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల ఆస్తుల మీద కూడా ఆయన బొమ్మేసుకున్నాడు సర్వహక్కులు మాకే ఉండేటికి చేసుకున్నాడు వీటి నమ్ముతాం వీటిని నమ్మి రాజధాని కడతాము వీటిని నమ్మి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాము వీటిని నమ్మి పోలవరం కడతాము ఏంటంటే ఏమవుతుంది ప్రజల కోసమే కదా మా అన్న హరినెస్లో కష్టపడతాంది ఉంది తాడేపల్లి ప్యాలెస్లోంచి బయటికి రానప్పటికీ కొంపలోంచి బయటికి రానప్పటికీ కూడా ప్రజల కోసమే కష్టపడుతున్నాడు కదా సార్ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరు చాలా హామీలు ఇచ్చారు మీ అధినాయకు ఏడు వందల ముప్పై ఇచ్చినా ఒకటి రెండు కాదు ఒకటి కూడా చేయలేదని ప్రజలు అనుకున్నారు మూడు చేసాం ఏం చేశారు చేసాం అంట ఓ మూడు రాజధానులు చేశారు ఇంకేం కావాలా ఓకే రాష్ట్రం అభివృద్ధి కాలేదు అభివృద్ధి కాలేదంటే ఇంంతకన్నా ఇంకేం అభివృద్ధి కావాలా సార్ పిల్లలకి ఉద్యోగాలు లేక రోడ్డు మీద పడుతున్న పరిస్థితి అడగతను మనం అడగతం మనం సార్ మీరే ఉద్యోగాలు ఇస్తాము జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము ఇచ్చిన రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళు వాళ్ళు సరిపోవా ఇంకేం కావాలా ఐదు వేలు జీతము ఊర్లో ఉండేవాడికి ఐదు వేలు జరిపోదా పల్లెలో ఉండేవాడికి ఐదు వేలు జరిపోదేమయ్యా సార్ రెండు వేల పంతొమ్మిదిలో చాలా చేశారు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కనీసం ఓటేసుకునే పరిస్థితి కూడా లేకుండా చేసి దౌర్జన్యం చేసి ఈవీఎంలు పగలగొట్టిన పరిస్థితి మీ మీ పార్టీ వాళ్ళు ప్రజలు ఇవన్నీ చూస్తు చూస్తున్నారు ఏదైనా ఓటు మీకు వేయాలంటే ఎందుకు చెప్తే సార్ ఇవన్నీ దౌర్జన్యాలు చేస్తే ఎలా ఓటు వేస్తారని మీరు అనుకుంటున్నారు ఖచ్చితంగా సార్ ఒకటి రెండు వార్డుల్లో ఏ కింద ఉంటే మిగతా వార్డు లేరా ఇప్పుడు ఒక వార్డు రెండు వార్డుల్లో ఏదో ఈవీఎం పగల కొట్టినాడు ఆడ మాకు ఓటు తక్కువ వచ్చింది ఇంకోట మీకు ఎక్కువ ఓట్లు వేసారంటే మింగలేవా నియోజకవర్గంలో ఆ రెండు బూతులైనా ఉండేది పంచాయతీలో ఆ రెండు బూతులైనా ఉండేది ఎన్ని ఎన్ని పంచాయతీలు ఎన్ని బూతులు ఉంటాయి ఎన్ని ఈవీఎంలు ఉంటాయి ఒకటి పగల కొట్టిన పాట ఏమవుతుంది దాంట్లో ఏం ఉండేది ఏ తెగేది ఏం ఉండదు ఏమి కాదు మీరేదో ఆలోచన చేస్తున్నారు మీరేదో భ్రమలో ఉన్నారు కూటమి మేము అది ఖచ్చితంగా మా ఓడి గెలుచాడు పులివెందలు రాజధాని చేస్తాడు ఓకే అది పేర్ని నాని గారు గాని అంబటి రాంబాబు వీళ్ళందరూ ఎలక్షన్ తర్వాత వాళ్ళ ఆహాకారాలు చూస్తే ఓడిపోతున్నామని జనాలకు క్లియర్కి అర్థమైన పరిస్థితి మంత్రులు అంటే పోలీసులు మాకు సహకరించలేదు టీడీపీ దౌర్జన్యం చేసింది ఇవన్నీ చెప్తున్నారు మీ వాళ్ళు అంటే ముందే ఓటమి టీడీపీ ఎప్పుడు కూడా అండి ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన పాపము చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఎక్కడా కూడా వాళ్ళు అధికారంలో ఉన్నా లేకున్నా చట్టం తన కొంత తీసుకోబోతుందని ఆయన పెద్ద ఆయన అంటాడు వీళ్ళు కూడా వీళ్ళు ఏదన్నా తోకలు అంటే మా అన్న ఏమంటా అని అయ్యారా అంటాడు అదే చంద్రబాబు నాయుడు గడికి వచ్చి అసలుకి ఏ తమ్ముళ్ళు ఆగడ్డ అంటాడు మా ఊడు అట్ట కాదు ఏంట్రా మళ్ళీ చూద్దాం అంటాడు అర్థం కాల అది మేము ఎంతమందిని కుట్టినాం మాకు తెలియదా తెలుగుదేశం ఎంతమందిని కుట్టినారు వాళ్ళు కూడగల వాళ్ళు అసలు ధైర్యం గడ చేయరు అంత సా అంత సాహసం కడ చేయరు